తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల ఉత్పత్తికి చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఆద్యులని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు సంయుక్తంగా తెలియజేశారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు వర్ధంతి సందర్భంగా సోమవారం రాములవారి దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ చిలకమర్తి కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త అని కొనియాడారు. పంతొమ్మిదవ శతాబ్దం చివర, ఇరవైవ శతాబ్దం ఆరంభ కాలంలో తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుగొమ్మలైన మహామహుల్లో చిలకమర్తి ఒకరని పేర్కొన్నారు. ఇరవై రెండేళ్ల వయసున్నప్పుడు ఆయన రచించిన గయోపాఖ్యానం అనే నాటకం ప్రతులు లక్షకు పైబడి అమ్ముడుపోవడం అనేది తెలుగు సాహిత్య చరిత్రలో కనీవిని ఎరుగని విషయమని తెలిపారు. ఆయన స్వీయ చరిత్ర ఈ గ్రంథమని తెలిపారు. ఈ పుస్తకంలోని విషయాలను ఇటీవల కాలంలో కూడా ఉన్నత పాఠశాల విద్యార్థులకు పాఠ్యాంశంగా పెట్టారని గుర్తు చేశారు. తెలుగులో కందుకూరి వీరేశలింగం తర్వాత స్వీయ చరిత్రను రాసిన వారు ఈయనేని చెప్పవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, టీడీపీ సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, శేషగిరిరావు, భాగవతుల జయలక్ష్మి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, లీలా తదితరులు పాల్గొన్నారు.
ప్రపూర్ణ చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు పంతులు గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని రాముల వారి దక్షిణ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో గుండాల గోపీనాథ్ రెడ్డి గారు, సిఆర్కే శేషగిరిరావు గారు, భాగవతుల జయలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారిని వారు రాసినటువంటి సంఘ సేవకు, వారు రాసిన నాటక సేవకు గుర్తించి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళ కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించడం జరిగింది. వారిలోని కళా పిపాసిత లోపాన్ని పక్కన పెట్టుకుని చేసినటువంటి ధీరత్వాన్ని గుర్తించి మనం ప్రజలు కూడా వారిని అనుసరించాలని నేటి యువతరానికి వారు ఒక పాఠ్యం కావాలని.